C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు. తాండూరులో బయటపడిన అవినీతి తిమింగలాలు, భూ మార్పిడి కోసం డబ్బుల డిమాండ్, ఐదు లక్షల లంచం తీసుకుంటూ ఏసీబీకి పట్టుబడిన తాండూరు సబ్ కలెక్టర్ కార్యాలయ ఏఓ దానయ్య, సీనియర్ అసిస్టెంట్ మాణిక్రావు వారి ఇళ్లలోనూ సోదాలు నిర్వహించిన ఏసీబీ అధికారులు. రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ను అవహేళన చేయడం తగదు, కేంద్ర హోంమంత్రి అమిత్ షా వెంటనే క్షమాపణ చెప్పాలి. తాండూరులో కాంగ్రెస్ నేతల నిరసన. అమిత్ షాను మంత్రి పదవి నుంచి వెంటనే బర్తఫ్ చేయాలి. టీపీసీసీ మైనార్టీ రాష్ట్ర కన్వీనర్ రియాజ్ అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం అందజేత. తాండూరులో క్రిస్మస్ శోభ వేడుకలకు ముస్తాబైన చర్చిలు, విద్యుత్ దీపాలతో సుందరంగా అలంకరణ. వికారాబాద్ జిల్లా తాండూరులో అవినీతి తిమింగలాల భాగవతం బయటపడింది. భూ మార్పిడి కోసం డబ్బులు డిమాండ్ చేసి ఐదు లక్షల లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు పట్టుబడ్డారు. తాండూరు సబ్ కలెక్టర్ కార్యాలయ ఏఓ దానయ్య, సీనియర్ అసిస్టెంట్ మాణిక్రావులు ఏసీబీ అధికారులు ట్రాప్ చేసి పట్టుకున్నారు. వారి ఇళ్లలో కూడా ఏసీబీ అధికారులు తనిఖీలు నిర్వహించారు. సోమవారం సాయంత్రం ఆరున్నర గంటల నుంచి మంగళవారం ఉదయం తొమ్మిది గంటల వరకు ఏసీబీ అధికారులు విచారణ కొనసాగించారు. ఏకకాలంలో వారి ఇళ్లలో కూడా సోదాలు నిర్వహించి విలువైన పత్రాలు స్వాధీనం చేసుకున్నట్లు సమాచారం. వికారాబాద్ జిల్లా కొడంగల్ నియోజకవర్గం దుద్యాల మండలం సర్వే నంబర్ మూడు వందల అరవై తొమ్మిదిలోని ఆరు ఎకరాల ఇరవై ఆరు గుంటల ఎల్ఎఫ్ భూమిని పట్టా భూమిగా మార్చేందుకు తాండూరు సబ్ కలెక్టర్ కార్యాలయ ఏఓ దానయ్య, సీనియర్ అసిస్టెంట్ మాణిక్రావులు ఐదు లక్షలు డిమాండ్ చేసినట్లు తెలిసింది. దీంతో బాధితుడు ఏసీబీ అధికారులను ఆశ్రయించగా సోమవారం సాయంత్రం బాధితుడు అధికారులకు ఐదు లక్షల లంచం ఇస్తుండగా ఏసీబీ అధికారులు వారిని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. సుమారు పద్నాలుగు గంటల పాటు వారిని సుదీర్ఘంగా విచారించిన అధికారులు మంగళవారం ఉదయం వారిని ఏసీబీ కోర్టుకు తరలించారు. ఈ సంఘటన వికారాబాద్ జిల్లాలో తీవ్ర చర్చనీయాంశంగా మారింది.
ఏమనకు, అక్కడ చూడకు. కట్ చేయాలి థర్టీ సెకండ్. వాళ్ళు ఎడికలు వచ్చారు వాళ్ళు.
Bus continue.
నాటకాలు. ఆడో వెహికల్, ఈడో వెహికల్.
అవతల
ఈ బండిది సార్ రాడా సార్? ఈ బండి ఏ సార్ రాడు.
ఇంగ్లీష్.
<laughs> భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్పై కేంద్ర హోంమంత్రి అమిత్ షా చేసిన వ్యాఖ్యలపై తాండూరులో కాంగ్రెస్ పార్టీ నేతలు నిరసన వ్యక్తం చేశారు. మంగళవారం తాండూరులో పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అంబేద్కర్ చౌక్లో నిరసన వ్యక్తం చేస్తూ అంబేద్కర్ విగ్రహానికి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ను అవహేళన చేస్తూ కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా వ్యాఖ్యలను చేయడాన్ని ఖండించారు. కేంద్ర మంత్రి పదవి నుంచి ఆయనను బర్తరఫ్ చేయాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ బాలరెడ్డి, కౌన్సిలర్లు ప్రభాకర్ గౌడ్, వెంకన్న గౌడ్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు సర్దార్ ఖాన్, పి బసవరాజ్, లింగదల్లి రవికుమార్, సయ్యద్ ఖాజీ, జర్నప్ప, మక్సూద్, చంద్రశేఖర్ గౌడ్, నీరటి రామలింగం, శ్రీకాంత్ రెడ్డి, లియాఖత్ అలీ, శ్రీనివాస్, పురుషోత్తం, పటేల్ కిష్టయ్య నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అని చెప్పి తెలుపుకుంటున్నా. వాళ్ళు వారి గొప్పతనాన్ని పూర భారతదేశానికి చాటి చెప్పిన గొప్ప మహనీయుడు మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అమిత్ షా గారు అమిత్ షా గారు మీరు మీరు మంచితనాన్ని గురించి మాట్లాడుకొని వేరే గురించి మాట్లాడు.
అంబేద్కర్ని ఒకే వర్గానికి చెందినవాడని చిత్రీకరణ జరుగుతుంది. అది ఖచ్చితంగా ముమ్మాటికి తప్పు. పలుమార్లు చాలాసార్లు అంబేద్కర్ పై అనుచిత వ్యాఖ్యలు చేశారు బీజేపీ. అంబేద్కర్ కేవలం ఒక వర్గానికి సంబంధించిన వ్యక్తి అనే చిత్రీకరణ జరుగుతుంది ఎప్పటి నుంచో. ఖచ్చితంగా దీన్ని తీవ్రంగా పరిగణిస్తున్నాం. ఇంకొకసారి అంబేద్కర్ పైన అనుచిత
పార్లమెంటులో అనుచిత వ్యాఖ్యలు అంబేద్కర్ గారి పైన చేసిండో మరి అవి వెనక్కి తీసుకోవాలి, వెంటనే రాజీనామా చేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీగా మేమందరం దాన్ని నిరసన వ్యక్తం చేస్తూ, మరి ఈరోజు తెలంగాణలో కూడా టిఆర్ఎస్ పార్టీ అంబేద్కర్ గారి పైన చేసిన వ్యాఖ్యలకు మరి ఏ విధంగా వాళ్ళు ఎక్కడ స్టాండ్ తీసుకుంటారా అని చెప్పి కాంగ్రెస్ బీజేపీ వైపు ఉంటారా లేకపోతే టీఆర్ఎస్ గానే ఉంటారా అని చెప్పి.
అమిత్ షా అంబేద్కర్ విషయంలో మాట్లాడిన విషయాన్ని చాలా గద్దారు ఉన్నాడు వాడు. అమిత్ షా చాలా గద్దారుగా కూడా, ఎందుకంటే బీజేపీ ఆధ్వర్యంలో అంబేద్కర్కు అవమానించినందుకు ఆయన దేశ మహాత్ముడు ఆయన అంబేద్కర్. ఎందుకంటే రాజ్యాంగాన్ని రచించిన మహానాయకుడు లోపల ఆయన ఒకడు. ఆయన అట్లాంటి వ్యక్తికి అమిత్ షా అనేరాని మాటలన్నీ బర్తరఫ్ చేయాలని రాహుల్ గాంధీ గారు, మన దేశ కాంగ్రెస్ అధ్యక్షులు ఖర్గే గారు పార్లమెంటు ముందర చెప్పిండ్రు. ఆయన రాజీనామా ఇవ్వకుంటే దేశవ్యాప్తంగా స్ట్రైక్ చేస్తామని పిలుపు ఇవ్వడం జరిగింది ఖర్గే గారు. ఎందుకంటే దేశానికి రాజ్యాంగాన్ని రచించిన మహానాయకుడు అంబేద్కర్ గారు మనకందరికీ తెలిసిన విషయమే. మన పార్టీ కార్యకర్తలం అందరము ఆయన ధర్నా ధర్నా చేసి మొత్తం ఆయన రాజీనామా ఇచ్చినంత వరకు మనం అందరం ఒక ఉమ్మడిగా ఉండి కాంగ్రెస్ పార్టీ తరఫున ధర్నా చేసి మనకి బుద్ధి చెప్పాలి అమిత్ షా గారికి చెప్తూ నాకు ఈ అవకాశం.
संविधान के निर्माता जिनकी पार्लियामेंट में अमित शाह ने एक बेइज्जती करने का जो अल्फाज बोले हैं, उसके लिए हमारे राहुल गांधी और प्रियंका गांधी और हमारे कांग्रेस के सी एम रेवंत रेड्डी साहब और एम एल ए साहब भी मनोहर रेड्डी साहब और कांग्रेस के हिंदुस्तान के पूरे कार्यकर्ता, कांग्रेस नहीं पूरे हिंदुस्तान के अंदर जो अमित शाह ने हम डॉक्टर अंबेडकर की बेइज्जती करने का जो काम किया है, पूरा हिंदुस्तान इससे जो है नर्वस है। पूरा हिंदुस्तान अमित शाह के इस्तीफे की मांग करता है और पूरा हिंदुस्तान का हर एक आदमी, हर एक बच्चा जिनको जो है हमारे को जो है संविधान ने जो इजाज़त दी कि हम आज जो है पार्लियामेंट में एम पी बन सकते हैं, हम एम एल ए बन सकते हैं, हम सरपंच बन सकते हैं, हम हर जगह हर धर्म को जो है हिंदुस्तान के इस कानून ने इजाज़त दी कि हम हर धर्म के ऊपर जो है अपना।
రాజ్యాంగ నిర్మాత అయినటువంటి అంబేద్కర్ గారిపై అనుచిత వ్యాఖ్యలు చేయడం ఎంతవరకు సమంజసం అని చెప్పి ఈ సందర్భంగా అమిత్ షా గారికి డిమాండ్ చేస్తున్నాం. ఆయన ఏవైతే అనుచిత వ్యాఖ్యలు చేశారో వెంటనే వెనక్కి తీసుకోవాలి. లేకుంటే ఆయనను బర్తరఫ్ చేసే వరకు కాంగ్రెస్ పార్టీ ధర్నా కార్యక్రమాలు చేపడుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏదైతే అంకుటిత ధోరణి ఏమైతే చూపెడుతున్నారో బీజేపీ వాళ్ళు, రాజ్యాంగ నిర్మాత బడుగు బలైన వర్గాల నేత అయినటువంటి ఆయన పైన అనుచిత వ్యాఖ్యలు చేయడం ఎంతవరకు సమంజసం అని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. రాబో కాలంలో కేంద్ర ప్రభుత్వము అమిత్ షా గారిని బర్తరఫ్ చేయకుంటే, లేకుంటే ఆయన చేసిన అనుచిత వ్యాఖ్యలు వెనక్కి తీసుకోకుంటే పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ ధర్నాలు చేపట్టి ఉద్యమాలు చేస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఈ సమయం కేటాయించినందుకు.
यानी भीमराव रामजी अंबेडकर है। राम जी उनके भगवान का नाम ही आ रहा है वहां पर, भगवान का नाम ही है वो। आप बोल रहे हैं अमित शाह कि भगवान का नाम, तो भगवान ही है आप क्यों?
खास करके जिस तरह से आपको कॉन्स्टिट्यूशन से होम मिनिस्टर बने, इसी वजह से, क्योंकि अंबेडकर साहब ने ये कॉन्स्टिट्यूशन लिखा है। तुम जो है ना गुजरात के एक तड़ी पार इंसान है, तुम तड़ी पार इंसान है, चाय वाले तड़ी पार लोगों को जो है ना आज जो है ना हुकूमत जो है ना हाथ में दी है। तो इस वजह से ऐसे जाहिल लोगों को आइंदा से कभी भी कोई भी बड़ा पोस्ट नहीं देना चाहिए। और मैं हमारे पूरी टीम की तरफ से मैं ये डिमांड करता हूं कि जल्द से जल्द उन्हें जो है ना माफ़ी मांगनी चाहिए, या नहीं तो उनको डिसमिस करना चाहिए। क्योंकि अगर ये नहीं हुआ तो अंबेडकर के जो चाहने वाले हैं, जब अगर ये उड़ गए तो ना अमित शाह दिखेगा, ना मोदी दिखेंगे, ना कोई दिखेगा। मैं आप सबसे डिमांड कर रहा हूं कि अंबेडकर साहब जो कि इंडिया के इंडिया के ही नहीं पूरे देश के देश के जो पिताजी माने जाते हैं कॉन्स्टिट्यूशन के, तो उनकी इज्जत के लिए हम लोग हमेशा ठहरना चाहिए। और आने वाले दिनों में अगर ऐसा कुछ भी हुए तो रोडों पर धरना करना चाहिए। जय हिंद, जय कांग्रेस।
ఏదో ఏదైతే అమిత్ షా గారు మాట్లాడారో అది నూటికి రెండు వందల శాతం తప్పు. అయ్యా అమిత్ షా గారు, నీవైతే ఇప్పుడు ఏదైతే పరిపాలిస్తున్నావో ఆ రోజు డాక్టర్ అంబేద్కర్ గారు ఏదైతే రాసిండో దానే మీ పార్టీ తూచా తప్పకుండా పాటిస్తున్నారు. కాబట్టి నీ నోటి దురుసుతోని ఏదో అనవలసి వచ్చింది. కాబట్టి మేము మా పార్టీ తరఫున నిన్ను బర్తాఫ్ చేయాలని కోరుచు ముగిస్తున్నాను.
ప్రియాంక గాంధీ ఎంపీగా ఎంపీ గారు మరి ఢిల్లీలో మరి ఎంపీలతో అందరు కలిసి మరి అమిత్ షాను బర్తరఫ్ చేయాలని చెప్పేసి ఆ రోజు నిరసన చేయడం జరిగింది. మరి రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి అలాగే తాండూరులో మండారెడ్డి గారు పిలుపు మేరకు ఈరోజు పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు ఆధ్వ అభిప్రాయాల ఆధ్వర్యంలో ఈరోజు పెద్ద ఎత్తున అమిత్ షాపై మరి ఈరోజు నిరసన వ్యక్తం చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ నుంచి ఇక్కడ వచ్చిన సీనియర్ నాయకులు అందరూ చెప్తున్నాం, ఈరోజు అమిత్ షా బిడ్డ బీజేపీ ఈరోజు తొందరలోనే మరి మీరు గద్దె దిగుతారు. ఈరోజు అంబేద్కర్ అంటే యావత్ భారతదేశంలో ఉన్న దళితులను కాదు, యావత్తు అందరి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలను అందరూ అవమానపరిచిన విధంగా ఈరోజు కించపరిచినావు. ఈరోజు ఆయన రాసిన అంబేద్కర్ రాసిన రాజ్యాంగం పైననే ఈరోజు నువ్వు ఒక మంత్రిగా మరి హోంమంత్రిగా అయినావు. ఆయన ఆయన.
కేంద్ర హోంమంత్రి అమిత్ షాను మంత్రి పదవి నుంచి వెంటనే బర్తరఫ్ చేయాలని టీపీసీసీ రాష్ట్ర మైనార్టీ కన్వీనర్ రియాజ్ డిమాండ్ చేశారు. మంగళవారం పెద్దేముల్ మండల కేంద్రంలోని అంబేద్కర్ విగ్రహం ముందు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పార్టీ నాయకులు నిరసన చేపట్టారు. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ కు వినతిపత్రం అందజేసి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ పార్లమెంట్లో అమిత్ షా చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తూ ఆయనను మంత్రి పదవి నుంచి వెంటనే బర్తరఫ్ చేయాలని కోరారు. అదేవిధంగా పదవి నుంచి తొలగించి పార్టీ నుండి బహిష్కరించాలని డిమాండ్ చేశారు. రాజ్యాంగాన్ని మార్చే విధంగా కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తుందని ఆరోపించారు. అందులో భాగంగానే అంబేద్కర్ పై అమిత్ షా అనుచిత వ్యాఖ్యలు చేశారని మండిపడ్డారు. అమిత్ షా వెంటనే దేశ ప్రజలకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. లేదంటే దేశవ్యాప్తంగా నిరసనలు చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో గ్రామ కమిటీ అధ్యక్షులు D Y Narsimhulu, A M C director Iqbal, Congress party senior నాయకులు వడ్ల ఆనంద్, కోళ్ల పెంటప్ప, రొంపల్లి మల్లయ్య, నక్క రాజరత్నం, పడగల్ల రవీందర్, షబ్బీర్, సాయిబాబా, ఎర్ర రవీందర్, శ్రీనివాస్ రెడ్డి, రాజు, మాజీ సర్పంచ్ ఎర్ర బాలప్ప, ఉప సర్పంచ్ గోపాలకృష్ణ, గోపాల్, రవి, రామ్దాస్, అంతప్ప, ఎల్లప్ప, అంజిలప్ప తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు భారతదేశ వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు పార్లమెంట్లో అమిత్ షా గారు, మన రాష్ట్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు అంబేద్కర్ గారిపై చేసిన వ్యాఖ్యలను నిరసిస్తూ ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేయడం జరిగింది పెద్దేముల్ మండల కేంద్రంలో. అమిత్ షా గారు హోంమంత్రిగా ఉండి ఈ దేశ ఈ దేశంలో భారత రాజ్యాంగం ద్వారానే శాసనాలు కానీ న్యాయశాఖ కానీ ప్రతి దాని భారత రాజ్యాంగం ద్వారానే నడుస్తుంది. భారత రాజ్యాంగంను భారత రాజ్యాంగ నిర్మాతను డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి విమర్శించడం చాలా బాధాకరం. ఆయన ఆయన పేరు ఊకే అంబేద్కర్ అంబేద్కర్ అంటారు అని చెప్పడం చాలా బాధాకరము. అంబేద్కర్ అంబేద్కర్ వల్లే ఈరోజు భారతదేశంలోని ప్రతి పౌరుడు S C, S T, B C, minority, O C ప్రతి ఒక్కరూ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ద్వారానే ఈరోజు వాళ్ళ హక్కులు కానీ, ఈరోజు ఉద్యోగాలు కానీ, రాజకీయ రాజకీయంగా కానీ నడుస్తున్న అందరికీ తెలిసిన విషయమే. కావున ఈ వాక్యం ఈ వ్యాఖ్యలు చేయడం చాలా బాధాకరం. జై భీమ్, జై కాంగ్రెస్.
జై భీమ్. ఈ సమావేశానికి విచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకు పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మొన్న పార్లమెంటులో అంబేద్కర్ పైన అమిత్ షా గారు ఏదైతే అనుచిత వ్యాఖ్యలు చేసిండ్రో వాటిని తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎందుకంటే ఈ భారత రాజ్యాంగాన్ని రాసింది అంబేద్కర్. ఈ భారత రాజ్యాంగంలోని హక్కులను ప్రతి ఒక్కరికి కల్పించింది అంబేద్కర్. అలాంటి మహనీయుని అలాంటి మహనీయుని పైన అనుచిత వ్యాఖ్యలు చేయడము ఇది విడ్డూరము. మరి దేశ ప్రజలకు ఇస్తున్నటువంటి సంకేతం ఏదైతే ఉందో దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. మరి అంబేద్కర్ గారు ఈ భారతదేశంలో యావత్తు ప్రతి ఒక్కరికి కూడా హక్కులను కల్పించినటువంటి ఘనత అంబేద్కర్ది. ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు మాట్లాడుతున్నామంటే అంబేద్కర్ కల్పించినటువంటి స్వేచ్ఛ హక్కు, మరి ఈరోజు చదువుకుంటున్నామంటే అంబేద్కర్ పెట్టినటువంటి భిక్ష. మరి ఇంత పెద్ద భారతదేశంలో ఇటువంటి ఒక ఉన్నత స్థానంలో ఉన్నటువంటి అమిత్ షా గారు ఇటువంటి అనుచిత వ్యాఖ్యలు చేసి మరి దేశ ప్రజలకు కానీ యావత్తు పౌరులకు ఇస్తున్నటువంటి సందేశం ఏందో మరి తనకే అర్థం కావాల్సినటువంటి అవసరం ఉన్నది. మరి ఇటువంటి మతాలపైన కులాలపైన చిచ్చులు రాజించి మరి దేశ రాజకీయాలను ఏళ్తామంటే మేము సహించబోము. మేము అంబేద్కర్ వారసులము. అంబేద్కర్ గారిని మరి ఇటువంటి వ్యాఖ్యలు చేయడం, అంబేద్కర్ పైన వార ఆరోపణలు చేసినటువంటి వ్యక్తుల పైన మరి తిరగబడే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. కాబట్టి మరి ఈ మధ్యకాలంలో కూడా మరి కొన్ని కొన్ని ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ చేసి మేము దారకాండ్లము పీకుడుగాలం అన్నట్లు ప్రవర్తిస్తున్నారు. బిడ్డ ఖబర్దార్ హెచ్చరిస్తున్నాము. ఇక్కడ అంబేద్కర్ వారసులం, దళితులము. దళితులను ఎవడగాని చిన్న చూపు చూసినా దళితుల పట్ల అసభ్యకరంగా ఎవడన్నా ప్రవర్తించినా కూడా ఖబర్దార్ అని హెచ్చరిస్తున్నాము. మరి ఈ ఈ తరుణంలో మరి పార్లమెంటులో మరి అమిత్ అమిత్ షా గారు ఎవరై అమిత్ షా గారు ఏదైతే మరి మరి అంబేద్కర్ పైన అనుచిత వ్యాఖ్యలు చేసిండో మరి ఆయన మినిస్టర్ పదవి నుంచి వెంటనే బర్తరఫ్ చేయాలి. ఆయన దేశ ప్రజలకు కూడా క్షమాపణ చెప్పాలని కోరుతున్నాను. మరి ఏ ఇన్నిసార్లు అంబేద్కర్ పేరు ఉచ్చరించే వాళ్ళు దేవుణ్ణి ఉచ్చరించిన అని చెప్తున్నాడు. ఈరోజు దేవుడు అందరికీ దేవుడే ఉన్నాడు. మేము కూడా దేవుళ్ళని పూజిస్తాం, మేము కూడా దేవుళ్ళని మొక్కుతాము. మరి ఇంత మరి ఇంతలా దేవుళ్ళని అడ్డం పెట్టుకుని రాజకీయాలు ఎవరు కూడా చేయలేరు. కాబట్టి అంబేద్కర్ పైన చేసినటువంటి ఆ అనుచిత వ్యాఖ్యలు ఏవైతున్నాయో మరి దేశ ప్రజలకు అమిత్ షా గారు వెంటనే క్షమాపణ చెప్పాలి. ఆ క్షమాపణ చెప్పి మరి దేశ ప్రజల నుంచి మరొక దేశ ప్రజలకు భరోసా కల్పించాలని నేను హెచ్చరిస్తూ ముగిస్తున్నాను. నేను.
తాండూరు పట్టణంలో క్రిస్మస్ శోభ సంతరించుకుంది. పట్టణంలోని చర్చిలు విద్యుత్ దీపాలతో ముస్తాబయ్యాయి. నాలుగు రోజుల ముందు నుండి పండుగ వాతావరణం నెలకొంది. ఈ సందర్భంగా నజరేతు ప్రేయర్ హాల్ ఆధ్వర్యంలో క్రిస్మస్ వేడుకలకు పదిహేను ఫీట్ల స్టార్, పశువుల పాక, అద్భుతమైన లైటింగ్ ఏర్పాటు చేశారు. తాండూరు పట్టణంలో బుధవారం క్రిస్మస్ వేడుకలను ఘనంగా నిర్వహించనున్నారు. పట్టణంలో ఉన్న చర్చిలన్నీ పండుగ వాతావరణంలో విద్యుత్ కాంతులతో సుందరంగా ముస్తాబయ్యాయి.
ఆ ముళ్ళకి మనం ఏం చేద్దామంటే బెండింగ్ చిన్న కట్టేద్దాం.
ఇది అసలు సెట్ అవుతలేదు కదా. అవును. సాయన ఏమన్నాడు అంటే యూషేప్ పెట్టాను అన్నాడు. యూషేప్ పెడితే కింది దాకా ఇటు దాకా వస్తుంది. అయితే బాక్స్ లెక్క ఇట్లా యూషేప్ పైకి నుంచి పైకి వెళ్ళి
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.